Telangana రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు warangal జిల్లాకు ముఖ్యమంత్రి revanthreddy గారు రావడం జరుగుతుంది. warangal జిల్లా ప్రజలందరూ స్వాగతం పలుకుతూ ఉన్నారు. warangal జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి kondasurekha, kondamurali గారు, ఈ ఇద్దరు గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా కళ్ళు గుడాలు తీసుకొచ్చి KCR గారితో ఇక్కడ మా భూములే, మా సొంత భూములు ఇస్తూ ఉన్నాం, ఇక్కడ సాకరాజుకుంటకు సంబంధించినటువంటి ఇండ్లు లేనటువంటి వారికి ఇండ్లు ఇచ్చి మేము వారికి ఆదుకుంటున్నాం అని చెప్పి ఆ మధ్యకాలంలో గత 10 సంవత్సరాల క్రితం చాలా గొప్పగా చెప్పుకోవడం జరిగింది. 7 సంవత్సరాలు, 8 సంవత్సరాలు, 10 సంవత్సరాల లోపు చెప్పడం జరిగింది. ఈ KCR గారు కళ్ళు గుడాలు అటైపోయినాయి, KCR గారు అటైపోయిళ్ళు, అందరు అటైపోయిళ్ళు. మరి ఈరోజు kondamurali గారు, kondasurekha గారు మంత్రిగా ఉన్నారు ఈ congress పార్టీలో. అప్పుడు మీరే, ఇప్పుడు మీరే, అంటే అప్పుడు నేనే ఇప్పుడు నేనే అని కళ్ళు గుడాలు అప్పుడున్నాయా ఇప్పుడున్నాయా అని చెప్పి ప్రజలు అడుగుతూ ఉన్నారు. సాకరాజుకుంట ప్రజలు అడుగుతూ ఉన్నారు. దయచేసి ఈ యొక్క warangal ప్రజలకు న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిగా KCR గారు ఇక్కడికే వచ్చిండ్రు. ఆ ముఖ్యమంత్రి పనితనం ఈ విధంగా ఉంటుందని చెప్పి ఆ రోజు అనుకున్నారు. ఈ రోజు కూడా revanthreddy గారు మరి ఇండ్లు కూలగొడతా ఉన్నారు. మరి ఇండ్లు కట్టించేది ఉందా లేదా ఈ సాకరాజుకుంట ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. warangal జిల్లా వేదికగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఇండ్లు కూలగొట్టడమేనా, ఇండ్లు కట్టించేది ఉందా లేదా ఈరోజు revanthreddy గారు కూడా స్పష్టం చేయాల్సిన అవసరం ఉన్నది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మరి అనేకమైనటువంటి స్కాములు జరుగుతూ ఉన్నాయి, అనేకమైనటువంటి స్కాములు జరుగుతూ ఉన్నాయి, అనేకమైనటువంటి ఉద్యమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కొన్ని ఈ యొక్క రైతు బంధు కానీ, రైతు భరోసా కానీ, మరి కనీసం రైతులు చనిపోయినటువంటి వారికి కూడా ఈరోజు వాళ్ళ భరోసా, రైతు భరోసా రాకపోవడం చాలా బాధాకరంగా ఉంది. ఈరోజు మరి పంటకు 500 రూపాయలు బోనస్ ఇస్తున్నారు, రైతులు అల్లాడిపోతూ ఉన్నారు. వారి గురించి ఏమన్నా ఈ warangal వేదిక మీద ఆ యొక్క రైతులకు రైతు భరోసా చెప్పిండ్రు ఆ రోజు. మరి ఆ యొక్క rahulgandhi గారు ఇదే వేదిక మీద చెప్పిండ్రు. మరి ఇప్పుడు ఏమైనా ఆ యొక్క రైతులు చేతికి వచ్చినటువంటి పంట ఈరోజు ఆగమైపోతుంది, వాళ్ళకు కనీసం మద్దతు ధర లేక ఆగమైపోతుంది. 500 రూపాయలు బోనస్ అని చెప్పిండ్రు. మరి ఎంత పంట వస్తే అంత పంట మేము తీసుకుంటామని చెప్పిండ్రు. అదే వేదిక మీద రేపు revanthreddy గారు మరి ఈ యొక్క రైతుల గురించి కూడా చెప్పాల్సిన అవసరం ఉన్నది. రైతు డిక్లరేషన్ చేసినటువంటి ప్లేసులనే ఈరోజు మరి రైతుల గురించి కూడా చెప్పాల్సిన అవసరం ఉన్నది revanthreddy గారు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా 2 సార్లు ఈరోజు ఒకే వేదిక మీద ఈరోజు ఆ యొక్క గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి KCR గారి సభలో ఈ యొక్క kondamurali గారు, warangal జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు, మంత్రి గారు ఇప్పుడు అప్పుడు సేమ్ పొజిషన్లో ఉన్నారు. కాబట్టి ఈరోజు warangal జిల్లాకు సంబంధించినటువంటి ఇండ్లను వెంటనే కట్టించాలి. కనీసం KCR గారు చేయనటువంటి పని ఈ యొక్క revanthreddy గారు కళ్ళు గుడాలు తాగి తిని పోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.